Visakha steel ప్లాంట్లో ఉద్యోగుల మీద దెబ్బ మీద దెబ్బ కొట్టాలని ప్రభుత్వం తీవ్రంగా ప్రయత్నం చేస్తా ఉంది. కార్మికులను నిరుత్సాహపరచాలని పొగబెట్టి పొమ్మునేటట్టుగా మెడికల్ అన్ఫిట్ లాంటి ఉత్తర్వుల దగ్గర నుంచి గతంలోనే అనేక రాయితీలు ఉన్న వాటిన్నింటినీ కూడా ఇన్సెంటివ్ ఎత్తేసింది, ఎరండ్ లీవ్లు కూడా మానేసింది. అలాగే అనేక రాయితీల్ని ఒక్కొక్క దాన్ని కూడా తీసేసుకోవడం జరుగుతూ ఉంది. 1/1/2017 నుంచి జరగాల్సినటువంటి వేతన ఒప్పందం నేటికి చేయలేదు. కానీ విద్యుత్ ఛార్జీలు మాత్రం ఏప్రిల్ 1వ తేదీ నుంచి ఏకపక్షంగా పెంచుతూ నిర్ణయం చేయడం అనేటువంటి దుర్మార్గమైనటువంటి చర్య. ఒకేసారి 25 రెట్లు 30 రెట్లు పైగా ఈ విద్యుత్ ఛార్జీలు పెంచింది. 1984 నుంచి ప్రొడక్షన్ కాస్ట్ విద్యుత్ ఉత్పత్తి చేయడానికి మనం visakha steel ప్లాంట్లోనే విద్యుత్ ఉత్పత్తి చేస్తున్నాం. ఉత్పత్తి వ్యయం అనేటువంటిది 49 పైసలు ఒక యూనిట్ అవుతుంది. దాని ప్రకారం ఈ రోజు కూడా అదే రకమైనటువంటి ఛార్జీలు చెల్లించడం జరుగుతుంది. వాస్తవానికి ఈరోజు ఇంకా తక్కువ ఛార్జీలు అవుతాయి. ఎంత టీటీ థర్మల్ ప్లాంట్ ప్రారంభించినప్పుడు కంటే దానికి అయ్యేటువంటి వ్యయం ప్రతి సంవత్సరం తగ్గుతుంది. ఆ విధంగా తగ్గుతుంది తప్ప పెరగదు. కానీ ఈరోజు యాజమాన్యం ఏకపక్షంగా 8.5 రూపాయలు ఒక యూనిట్ లెక్క కట్టి మేము ఈ ఛార్జీ ప్రకారం ఈపీడీసీ దగ్గర కొంటున్నాం కాబట్టి ఇదే ఛార్జీలు చెల్లించాలని ఏకపక్షంగా నిర్ణయం చేశారు. ఇట్లా ఏకపక్షంగా నిర్ణయం చేయడానికి యాజమాన్యం హక్కు లేదు. పేమెంట్ ఆఫ్ వేజెస్ యాక్ట్ ప్రకారం మీ జీతాల్లో కోత విధించాలంటే ఒక్క రూపాయి కోత విధించాలన్నా కార్మికుల యొక్క అనుమతి లేకుండా చేయడానికి లేదు. అందుకని కార్మికుల యొక్క అనుమతి లేకుండా, కార్మికులతో సంప్రదించకుండా ఈరోజు 120 రూపాయలు 130 రూపాయలు ఉన్నటువంటి ఛార్జీ మొత్తం ఉద్యోగులందరికీ కూడా ఒకేసారి ఈరోజు 1500 1600 నుంచి 4000 5000 వరకు కూడా పెరగడం అనేటువంటి జరిగింది. ఇది ఏకపక్షంగా చేసినటువంటి దుర్మార్గమైనటువంటి చర్య. ఈ చర్యని వెంటనే ఆపాలి. ఇది చట్ట వ్యతిరేకం. చట్టానికి వ్యతిరేకంగా నేను ఏం చేసినా దీన్ని ఎవరు అడ్డుకోలేరు అనేటువంటి విధంగా ఈరోజు స్టీల్ యాజమాన్యం అలాగే కేంద్ర ప్రభుత్వం రెండు కలిసి ఈరోజు వ్యవహరిస్తా ఉన్నాయి. ఒకవైపున గంగవరం పోర్ట్ అడ్డం పెట్టుకుని ఇటీవలే దాదాపు 30 రోజులు పనులు జరగకుండా మొత్తం ఉత్పత్తిని ప్యారలైజ్ చేసింది. ప్లాంట్ను దెబ్బతీయడానికి, ఉద్యోగుల మీద మైండ్ గేమ్ ఆడడానికి ఎన్ని విధాల ప్రయత్నాలు చేయాలో అందులో విద్యుత్ ఛార్జీల యొక్క భారాన్ని పెంచడం కూడా అందులో భాగమే. అందుకని ఇది విద్యుత్ ఛార్జీల భారం అనేది కాకుండా అడుగడుగున యాజమాన్యం చేసేటువంటి ఇటువంటి తప్పుడు పద్ధతులు, తప్పుడు ఎత్తుగడలు విరమించుకోవాలి. సెయిల్లో స్టీల్ అథారిటీలో వేతన ఒప్పందం జరిగింది, జీతాలు మార్పు చేశారు. కానీ వారికి ఈరోజు విద్యుత్ ఛార్జీలు అక్కడ వసూలు చేస్తుంది పర్ యూనిట్కి 3 రూపాయల 50 పైసలు. కానీ visakha steel ప్లాంట్లో మనం సొంతగా విద్యుత్ ఉత్పత్తి చేసుకుంటూ మనమే ఒకేసారి యూనిట్ 8.5 రూపాయలు ఏ పద్ధతులు చేశారు. అందువల్ల ఏకపక్షంగా యాజమాన్యం గతంలో కూడా ఆఫీసర్లకి ప్రారంభించారు, అది తప్పు. ఈరోజు ఆఫీసర్లైనా ఉద్యోగులైనా టౌన్షిప్ లో ఉన్నవారు ఈ రకంగా ఏకపక్షంగా భారాలు పెంచి నువ్వు అసలు క్వార్టర్లోనే ఉండడానికి కూడా లేకుండా పొగబెట్టి పొమ్మనేటట్టుగా ఒక్కొక్క సాధారణ ఉద్యోగి, అందులో ఇటీవల కాలంలో ఉద్యోగంలో చేయనటువంటి వాళ్ళకి వాళ్ళ జీతం తక్కువ, జీతం పెరగలేదు. కానీ వాళ్ళకి ఒకేసారి 2,000 రూపాయలు, 3,000 రూపాయలు విద్యుత్ ఛార్జీలు ఒక నెలకి కట్టింగ్ అనేటువంటిది అయితే ఈరోజు కార్మికుడు ఎలా బతకాలని అడుగుతున్నాం. కార్మికుడు బతకడానికి లేకుండా ఎంత కష్టపడేవాడిని అంత కష్టపెట్టేటువంటి విధంగా యాజమాన్యం తప్పుడు చర్యలు అనేటువంటి తీసుకుంటుంది. మనకున్న హక్కులు, రాయితీలు అనేక ఇప్పటికే లాగేసింది. ఈ రకంగా ఏకపక్షంగా నిర్ణయాలు చేయడం అనేటువంటి తప్పు. ఏకపక్ష నిర్ణయాలు అనేటువంటి ఏ చట్టం అనుమతించదు. ఖచ్చితంగా దీనికి వ్యతిరేకంగా పోట్లాడటం, దీనికి వ్యతిరేకంగా పోరాటం అనేటువంటి కొనసాగుతుంది. ఈ పోరాటాన్ని ముందుకు తీసుకెళ్ళడం అనేటువంటిది ఈ రోజు అనివార్యంగా చేయాల్సినటువంటి కార్యక్రమం. అందుకని దీనికి యావత్ కార్మికులు, ఉద్యోగులందరూ కూడా అడుగడుగునా యాజమాన్యం చేసి తప్పు నిర్ణయాలకు వ్యతిరేకంగా పోరాడారు. జిందాల్ ఎందుకు ఇచ్చారో బ్లాస్ట్ ఫర్నేస్ టూని మనకి ఈ రోజు కూడా అర్థం కాదు. కావాలని జిందాల్ is interested party, అట్లాగే అదాని ఇంట్రెస్టెడ్ పార్టీ, వీళ్ళందరికీ visakha steel plant ముక్కలు ముక్కలు చేయాలని, వీళ్ళందరూ ఎవరి వాళ్ళు తన్నుకొని గద్దలాగా దీన్ని లాక్కెళ్ళాలనేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. దానికి మోడీ అండనేటువంటి ఉంది. అందువల్ల కేంద్ర bjp ప్రభుత్వం గత 1200 రోజుల నుంచి కూడా మనల్ని అడుగడుగునా ఇబ్బందులు పెట్టేటువంటి కార్యక్రమాలు చేస్తా ఉంది. అందుకని వీటిని మనం తీవ్రంగా వ్యతిరేకించడానికి, ప్రతిఘటించడానికి యావత్ కార్మిక వర్గం పూనుకోవాలని చెప్పేసి కోరుతున్నాం.
Don't forget to like, subscribe and share the videos.